హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్లో షేర్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటంటే, మనం meesho లో return చేస్తాం కదా, అది ఎలా చేయాలో అనేది తెలుసుకుందాం. అండ్ నెక్స్ట్ అండ్ ఎక్స్చేంజ్ కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంటంటే, return చేసాం meesho లో, టూ త్రీ ఫోర్ డేస్ కూడా అయిపోయింది, కానీ ఏం చేయాలో మనకు తెలియట్లేదు. డెలివరీ బాయ్ అనేది పికప్ చేసుకోవట్లేదు. అప్పుడు ఏం చేయాలి అనేది కూడా చూద్దాం. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే, కాయిన్స్ ఉంటున్నాయి కదా మనకు, meesho లో కాయిన్స్ వస్తున్నాయి కదా, ఆ కాయిన్స్ అనేవి మనం ఎలా యూజ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఓకేనా? Okay okay then let's go to the video.
First of all మన మొబైల్లో యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలండి. meesho app open చేసుకుని ఇక్కడ my orders అని ఉంటుంది, అది టచ్ చేయాలన్నమాట. టచ్ చేసిన తర్వాత మనం ఏదైతే return చేయాలి అనుకుంటున్నామో ఆ ప్రోడక్ట్ చూసుకోవాలి. ఆ ప్రోడక్ట్ అనేది చూస్తున్నారు కదా, లక్ష్మీ ప్రాప్తి అనే ప్రోడక్ట్ ఉంది కదా, one twenty five grams kajal ఈ స్టార్ అనేది, అది నేను return చేయాలి అనుకుంటున్నాను ఫర్ ఎగ్జాంపుల్. సో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ return exchange order available till thirty May వరకు ఉంది. మనం థర్టీ మే వరకు ఎప్పుడన్నా ఆర్డర్ చేసుకోవచ్చండి. వన్స్ డెలివరీ అయిన తర్వాత మనం ఎప్పుడన్నా మనం return చేసుకోవచ్చు. అంటే సెవెన్ డేస్లో return చేయాలన్నమాట ఆప్షన్ అనేది. సో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇలాంటివన్నీ ప్రోడక్ట్స్ సంబంధించినవి అన్ని డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. Quality issue, size, fitting, damage. So నేను డ్యామేజ్ అని ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ డ్యామేజ్లో చూసుకున్నట్లయితే మళ్ళీ ఇక్కడ what is the issue with the product అని ఉంది. సో నేను బ్రోకెన్ అని పెట్టాను అనమాట. డర్టీయా బ్రోకెన్ అని పెట్టాను. సో నేను బ్రోకెన్ అని పెట్టాను. సో తర్వాత ఫర్దర్గా return అనేది ఆప్షన్ సెలెక్ట్ చేశాను. సో అడ్రస్ అనేది సెలెక్ట్ చేసి సబ్మిట్ చేసేయడమే. ఇదండి return చేసే పద్ధతి అయితే ఇదనమాట. మనకి ఒకవేళ ఎక్స్చేంజ్ సెలెక్ట్ చేసామనుకోండి, ఎక్స్చేంజ్ అంటే ఆ ప్రోడక్ట్ మనం మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేసినట్టు అవుతుంది అనమాట. చేస్తే వాళ్ళు తెచ్చి మన ఈ ప్రోడక్ట్, మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు return. అది return అది మనకి ఎక్స్చేంజ్ అవుతుంది అనమాట. సో మనం return చేసామనుకోండి, మన బ్యాంక్ అకౌంట్లో మనకి మనీ అనేది క్రెడిట్ అయిపోతాయి అనమాట. వన్స్ మార్నింగ్ తీసుకెళ్తే ఈవినింగ్కే పడిపోతాయండి. సో మనం meesho bank account కన్నా పెట్టుకోవచ్చు రీఫండ్ అనేది, మన బ్యాంక్ అకౌంట్ కన్నా పెట్టుకోవచ్చు అనమాట. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి, సబ్మిట్ చేయాలి. సో return request submit చేసామండి. సో వాళ్ళు వన్ ఆర్ టూ డేస్లో మనకి పికప్ అనేది తీసుకెళ్ళి మనకి రీఫండ్ అనేది ఇస్తారనమాట. ఇది return చేయాల్సిన పద్ధతి.
నెక్స్ట్ సెకండ్ టాపిక్లోకి వచ్చేసరికి ఏంటంటే మనం రిటర్న్ చేసేసాం, టూ త్రీ ఫోర్ డేస్ వరకు అయిపోయింది. సో డెలివరీ బాయ్ అనేది మనకి వచ్చి పికప్ అనేది తీసుకువెళ్ళట్లేదు రిటర్న్ చేసిన. సో అప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ ఆ ప్రోడక్ట్ ఉంది కదా, ప్రోడక్ట్ దగ్గర టచ్ చేసి హెల్ప్ సెంటర్ అని ఉంటుంది. అది టచ్ చేసిన తర్వాత can I raise a return exchange or where is my order అని టచ్ చేసిన తర్వాత చాట్ విత్ అస్ అని వస్తుంది. చాట్ చేయొచ్చు మీషో వాళ్ళతో, లేకపోతే call me back within five మినిట్స్లో మనకి మీషో కస్టమర్ కేర్ దగ్గర నుంచి కాల్ అనేది వస్తుందండి. కాల్ అనేది వచ్చిన తర్వాత మన ప్రాబ్లం అంతా వాళ్ళు వింటారు. విన్న తర్వాత కంప్లైంట్ అనేది రేస్ చేస్తారు. With in two two working డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది రిటర్న్ తీసుకెళ్తామని చెప్పి చెప్తారనమాట. సో అది మనకి ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. ఓకేనా అండి. అప్పుడు వెంటనే తీసుకువెళ్ళిన వెంటనే మనకి ఈవినింగ్ కల్లా మనకి మనీ అనేది మన బ్యాంక్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి అన్నమాట. ఇదండి నెక్స్ట్ రిటర్న్ చేయాల్సిన పద్ధతి అయితే చాలా ఈజీ. ఓకేనా. నెక్స్ట్ ఫర్ ఎగ్జాంపుల్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇలా బ్యాక్ వచ్చేస్తాం. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటో మనం చూద్దాం ఇప్పుడు. ఓకేనా. Okay, for next third point ఏంటంటే మీషో యాప్ ఓపెన్ చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత మనకి కాయిన్స్ అనేవి వస్తున్నాయి కదా. ఈచ్ మనం ఎప్పుడు ఆర్డర్ చేసినా సరే ఆర్డర్ కింద పక్కన గెట్ కాయిన్స్ అని వస్తున్నాయి. సో మనకి అకౌంట్లోకి కాయిన్స్ క్రెడిట్ అవుతున్నాయి. వన్ కాయిన్ వచ్చేసి వన్ రూపీ అంటున్నారు కదా. సో వన్ రూపీ మనకి యూస్ఫుల్లా కాదా చూద్దామండి ఈ వీడియోలో. ఓకేనా. ఈ థర్డ్ పాయింట్ చూద్దాం. ఏంటంటే ఆ కాయిన్స్ అనేది మనం ఎలా యూస్ చేసుకోవాలి. ఓకేనా. మనం ఎంత లాస్ అవుతాం, ఎంత ప్రాఫిట్ పొందుతాం ఆ కాయిన్స్ యూస్ చేస్తే, మనకి యూస్ఫుల్లా లేదా అనేది చూద్దాం. ఓకేనా. ఫస్ట్ ఇక్కడ కాయిన్స్ అనేవి ఉన్నాయి కదా, మనం ఏదైతే ప్రోడక్ట్ ఆర్డర్ చేయాలనుకుంటున్నామో ఆ ప్రోడక్ట్ అనేది ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనం ఆల్రెడీ విష్ లిస్ట్లో అవి పెట్టుకుంటాం కదా, మనం ఏదన్నా నచ్చి పెట్టుకుంటాం కదా. సో విష్ లిస్ట్ ఓపెన్ చేసిన తర్వాత మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్లిప్పర్స్ అనేవి చూస్తున్నాం కదా, అది ఆర్డర్ చేస్తున్నాను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ముందే. సో ఇక్కడ ఎక్స్ట్రా నైన్టీన్ ఆఫ్ అని ఉంది చూసారా, అక్కడ కాయిన్స్ రొటేట్ అవుతుంది, యూస్ కాయిన్స్ అని ఉంది. యూస్ కాయిన్స్ చేసిన తర్వాత చూసారా ఎంఆర్పి అనేది మనకి తగ్గింది. సో ఎయిట్ పర్సెంట్ ఆఫ్ అని వచ్చి వచ్చిందనమాట. టూ సెవెంటీ నైన్ రూపీస్ ఉంది. సో నాకు టూ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్కి వచ్చిందనమాట. సో కాయిన్స్ అనేవి యూస్ చేశాను. సో ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అకౌంట్లో ఫిఫ్టీ కాయిన్స్ ఉన్నాయనుకోండి, ఫిఫ్టీ కాయిన్స్ ఒకే ఆర్డర్ మీద తీసుకోదన్నమాట, మీషో అందుకు సహకరించదు. సో ఇంత అని డిస్కౌంట్ ఇస్తుంది అనమాట. ఓకేనా. సో మనకి నైన్టీన్ పర్సెంట్ ఆఫ్ అనేది వచ్చిందనమాట ఈ ప్రోడక్ట్ మీద. సో మనం ఎంతో కొంత సేవ్ అవుతున్నాం కదా. సో మనం నెక్స్ట్ ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం. ఏంటి మన సైజ్ అంటే స్లిప్పర్స్, మన ఫుట్ సైజ్ ఎంతో చూసుకుని మనం ఆర్డర్ చేసుకుంటాం. యాడ్ టు కార్ట్ చేసిన తర్వాత బ్యాగ్లోకి వెళ్తుంది. బ్యాగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ అడ్రస్ అది సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ మనకి టోటల్ డిస్కౌంట్ ఎంత ఉందో చూపిస్తుంది. సో అడ్రస్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు అనమాట.
చూసారు కదండి ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి and me friends and family members అందరికీ షేర్ చేయండి. ఓకేనా? ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని అనుష వ్లాగ్స్ నైన్ ఎయిట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, see in the next video.